తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
హిట్ టాక్ వచ్చిన సినిమాలు బాక్సాఫీస్ వద్ద మంచి వసూళ్లు రాబడుతూ లాంగ్ థియేట్రికల్ రన్ని కొనసాగిస్తాయి. వీలైతే బ్రేక్ ఈవెన్ టార్గెట్ని మొదటి వారంలోనో లేకపోతే రెండో వారంలోనో అందుకొని ఆ తరువాత లాభాల వర్షం కురిపిస్తాయి. ఇక స్టార్ హీరోల సినిమాలైతే బాక్సాఫీస్తో ఫుట్బాల్ ఆడుకొని కలెక్షన్ల సునామీని సృష్టిస్తాయి. సరిగ్గా అలాంటి ఫలితాలనే GodFather సినిమా నమోదు చేస్తుందని మొదట్లో అంతా అనుకున్నారు. ఈ సినిమాకి విడుదలైన రోజు పాజిటివ్ టాక్ రావడం, ఒరిజినల్ వర్జన్ కంటే ఈ రీమేక్ ఇంకా బాగుందని క్రిటిక్స్ చెప్పడంతో ఇక బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా సృష్టించే కలెక్షన్ల సునామీకి అడ్డు అదుపు ఉండదని భావించారు. పైగా ఇది మెగాస్టార్ Chiranjeevi సినిమా కాబట్టి ఖచ్చితంగా బాక్సాఫీస్పై దండయాత్ర చేస్తుందని ట్రేడ్ వర్గాలు కూడా అంచనా వేశాయి. తీరా చూస్తే ఆ అంచనాలకు భిన్నంగా ఈ సినిమా తక్కువ కలెక్షన్లను నమోదు చేసింది. మొదటి రోజు నుంచే ఈ సినిమా షాక్ల మీద షాక్లు ఇస్తూ వస్తోంది. రిపోర్ట్స్ ప్రకారం తొలి రోజు ఈ GodFather సినిమా వరల్డ్ వైడ్గా 17 కోట్ల 68 లక్షల షేర్ మాత్రమే కలెక్ట్ చేసింది. ఇది నిజంగా షాకింగ్ రిపోర్ట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ GodFather కన్నా ముందు వచ్చిన ఆచార్య సినిమా ఫ్లాప్ టాక్తోనే తొలి రోజు కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే 29 కోట్లకు పైగా షేర్ వసూళ్లు రాబట్టింది. ఆ లెక్కన పాజిటివ్ టాక్ తెచ్చుకున్న GodFather సినిమా అంతకంటే ఎక్కువ వసూళ్లు రాబట్టాలి. అట్లీస్ట్ 30 కోట్లకు పైగా షేర్ కలెక్షన్లను నమోదు చేయాలి. కానీ అందరినీ షాక్కి గురి చేస్తూ ఈ సినిమా కేవలం 17 కోట్ల 68 లక్షల షేర్ మాత్రమే రాబట్టింది. పోనీ పాజిటివ్ టాక్ పుణ్యమా అని రెండో రోజు నుంచి అయినా ఈ సినిమా వసూళ్లు పెరిగాయా అంటే అది లేదు, మరింత డ్రాప్ అయ్యాయి. రెండో రోజు ఈ సినిమా వరల్డ్ వైడ్గా కలెక్ట్ చేసింది 9 కోట్ల 62 లక్షల షేర్ మాత్రమే. మొదటి రోజుతో పోల్చుకుంటే రెండో రోజు 50% కలెక్షన్లు పడిపోయాయి. ఇలా క్రమంగా డ్రాప్ అవుతూ వచ్చిన ఈ సినిమా వసూళ్లు వర్కింగ్ డేస్లోకి అడుగుపెట్టాక పాతాళానికి పడిపోయాయి. ఫస్ట్ వీక్ తర్వాత ఈ సినిమా వరల్డ్ వైడ్గా 1 కోటి షేర్ కలెక్షన్లు కూడా కలెక్ట్ చేయలేకపోయింది. ఈ దెబ్బకు ఈ సినిమాను చాలా థియేటర్ల నుంచి లేపేశారు. ఇక వారాలు గడిచే కొద్దీ ఇతర సినిమాలు కూడా బరిలోకి దిగడంతో GodFather ఆల్మోస్ట్ తన థియేట్రికల్ రన్ని ముగించుకునే స్టేజ్కి వచ్చేసింది. దీంతో ఈ సినిమా క్లోజింగ్ కలెక్షన్లను ట్రేడ్ వర్గాలు తేల్చేశాయి.
రిపోర్ట్స్ ప్రకారం GodFather సినిమా తన ఫుల్ రన్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో కలుపుకొని 44 కోట్ల షేర్, 72 కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసింది. ఇక Karnataka, rest of India, Hindi and overseas లెక్కలన్నీ కలుపుకుంటే వరల్డ్ వైడ్గా 59 కోట్ల షేర్, 108 కోట్ల గ్రాస్ నమోదైంది. తొలి రోజు పాజిటివ్ రిపోర్ట్స్ వచ్చినా, ఒరిజినల్ కంటే ఈ రీమేక్ బాగుందని పొగడ్తలు వచ్చినా, Chiranjeevi లాంటి మెగాస్టార్ సినిమా అయినా ఒక మీడియం రేంజ్ హీరో లెవెల్లో GodFather సినిమా కలెక్షన్లను రాబట్టడం నిజంగా ఆశ్చర్యకరం. పాజిటివ్ టాక్ వచ్చినా ఈ సినిమా ఇంత తక్కువ వసూళ్లను నమోదు చేయడానికి గల కారణమేంటి? Maybe original version Lucifer already తెలుగులో రావడమే అయ్యుండొచ్చు. ఇప్పటికీ ఆ సినిమా ఓటీటీ ప్లాట్ఫామ్స్లో అందుబాటులో ఉంది. సో ఆల్రెడీ చూసిన సినిమాని మళ్ళీ ఎందుకు చూడాలి అనే భావనతో తెలుగు ఆడియన్స్ ఈ గాడ్ ఫాదర్ని అవాయిడ్ చేసినట్టు అనిపిస్తోంది. దాంతోపాటు సల్మాన్ పాత్ర విషయంలో కూడా కొంచెం నెగిటివిటీ కూడా వచ్చింది. ఓవర్ యాక్షన్ తప్పిస్తే ఆ పాత్రలో బలం లేదని, ప్రేక్షకులను కదిలించేంత ప్రభావాన్ని చూపలేకపోయిందని విమర్శలు వచ్చాయి. సరే, ఆ సంగతుల్ని పక్కన పెట్టేసి ఇప్పుడు అసలు మ్యాటర్లోకి వచ్చేద్దాం. అదే ఈ సినిమా బిజినెస్. ఈ GodFather రిలీజ్ అవుతున్న సమయంలో ఈ సినిమా 92 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిందని రిపోర్ట్స్ వచ్చాయి. కానీ ఈ సినిమా రిలీజ్ అయిన కొన్ని రోజుల తర్వాత నిర్మాత ఎన్వి ప్రసాద్ ఒక బాంబు పేల్చాడు. ఈ సినిమా హక్కులు ఏ ఒక్కరికి అమ్మలేదని, తామే స్వయంగా దీనిని విడుదల చేశామని చెప్పాడు. అంతేకాదు, తాము ఊహించిన దానికంటే ఎక్కువ రెవెన్యూ వచ్చిందని, తమకు మంచి లాభాలు వచ్చాయని తెలిపాడు. మరి రిలీజ్కి ముందే ఈ సినిమా 92 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిందని వార్తలు వచ్చినప్పుడు నిర్మాతలు ఎందుకు ఖండించలేదు? మరో కన్ఫ్యూజన్ ఏమిటంటే, మొదట్లో 92 కోట్ల బిజినెస్ చేసిందని వార్తలు రాసిన వెబ్సైట్లు ఇప్పుడు 74 కోట్లే బిజినెస్ చేసిందని లెక్కలు మార్చేశాయి. స్వయంగా నిర్మాతే ఎవ్వరికీ రైట్స్ అమ్మలేదని చెప్పినప్పుడు ఈ సినిమా టార్గెట్ 74 కోట్లని ఆ వెబ్సైట్లు ఎందుకు కథనాలు రాస్తున్నాయో అర్థం కావట్లేదు. ట్రేడ్ వర్గాలు కూడా ఈ సినిమా బిజినెస్ లెక్కల విషయంలో చేతులు ఎత్తేశాయి. దీంతో ఈ సినిమా బిజినెస్ విషయంలో చాలా గందరగోళం ఏర్పడింది. ఏదేమైనా నిర్మాతే ఏ ఒక్కరికి రైట్స్ అమ్మలేదని పబ్లిక్గా చెప్పాడు కాబట్టి బిజినెస్పై డిబేట్ పెట్టుకోవడం అనవసరమైన విషయం.
అయిపోయి.